హాయ్ అందరికీ. ఇక మేమైతే ఈరోజు కుడుములు చేసుకుంటున్నాం. నిన్న మొన్న వర్షం పడ్డది, వర్షానికి ఏం దోయలేవని ఇంకా ఇవాళ కుడుములు చేద్దామని ఇక స్టార్ట్ చేసినాం. కొత్తిమీర ఆకేసిన జొన్న పిండి ఇక ఉడకబెట్టినవి చిక్కుడు గింజలు, ఇంకా కారం కూడా వేసుకోవాలి కొంచెం సరిపడా.
మరి గుడ్డేసి ఎవరు ఎవరు చంపుదాం అనుకుంటున్నారు? ఎందుకు చంపుదాం అనుకుంటున్నారు? నాకేం తెలియదన్నా. తెలియకపోతే హాస్పిటల్ చేస్తారా? అదేంటన్నా, మనిషికి సాయం చేయడం తప్ప అన్న? చెప్పన్నా.
నీళ్ళు ఫస్ట్ మరగబెట్టుకోవాలి.
దొరికిన వాడిని మనవాడు బిజీ అంటారు.
ఇగో బాగా మసిలినాయి.
హాస్పిటల్కి వెళ్ళిపోతే వైద్యం మళ్ళీ తెలిసే.
ఒకప్పుడు ఈ పెద్ద మనుషులు చేసుకునేది, నేనే ఇప్పుడు ట్రై చేస్తాను నేను.
చేశాను. ఆ గోడ దూకాను.
వెనకట కుడుములు అంటే బాగా ఫేమస్.
మీ గొడవ
అడుగున పిండి అతుక్కోకుండా ఏమన్నా ఆకులు వేసుకోవాలి, కానీ ఇప్పుడు ఆకులు లేవు. అయితే నేనైతే పాలకట్టె పుల్లలు వేసిన. అవి వేయకుంటే అది లోపల ఇవి ఇవి అడుక్కంటుకొని మాడిపోతాయి. ఎసరు పోసి ఇవి వేసుకుంటే కాసేపు ఉడకబెడితే సూపర్ ఉంటాయి. ఒకప్పుడు ఇవి బాగా చేసుకునేటోళ్ళు, కానీ ఇప్పుడు వీటి గురించి మనకేం తెలుసు. తిందామంటే ఇవే దొరకలేదు. ఇవి కూడా బంగారం అనుకొని తిన్నారు అబ్బ అప్పుడైతే. ఇప్పుడు ఈ చేసుడు అన్నది ఎట్లనో తెలియదు, నాకైతే తెలియదు. ఇయ్యాలని ఫస్ట్ టైం నేను చేసుడు. అయితే ఇప్పుడు ఫస్ట్ టైం ఇవి చేసుడు. మీకు ఇట్లా తెలిసినట్టు అయిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, గంట కొట్టండి. ఇగో అడుక్కు కట్టెలు వేసిన కదా, లోపల నీళ్ళు పోసిన ఫస్ట్. ఇగో ఇప్పుడు ఈ పొయ్యిని పెట్టుకోవాలి. పొయ్యిని పెట్టేసిన కుడుములు అయితే రెడీ అయినాయి. ఎట్లా వెళ్తాయి చూద్దాం.
వేసుకున్నాం అనుకో, అవి గంజి లోపల మాడింది కానీ ఇవైతే అడుగు అంటుకుంటుంది కదా.
కుడుములు అయితే చేసుకున్నాము. ఇక టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్తాం చూడండి ఫ్రెండ్స్. సూపర్ ఉన్నాయి.